పూసలు అమ్ముకునే మోనాలిసా గారు, ఎస్ గారు అనాలి తప్పట్లేదు, ఎందుకంటే దోశలు వేసుకునే వాళ్ళు సెలబ్రిటీలు అయ్యారు, తర్వాత మళ్ళీ వాళ్ళ స్టేజ్కి వాళ్ళే వెళ్ళిపోయారు. కుర్చీ తాత కూడా సెలబ్రిటీ అయిపోయాడు. మహేష్ బాబు గారు సాక్షాత్తు ఆయన పాట వాడుకున్నాడు, మళ్ళీ సేమ్ స్టేజ్కి వెళ్ళిపోయాడు. కుమారి ఆంటీ మళ్ళీ సేమ్ స్టేజ్, ఇంకా అంతకంటే తక్కువ స్టేజ్కి వెళ్ళిపోయింది. హర్ష సాయి సేమ్. కానీ పూసలు అమ్ముకునే మోనాలిసా మాత్రం అలా లేదు. తనను హీరోయిన్గా పెట్టి డైరెక్ట్ చేయాలనుకుంటున్న ఒక సినిమా డైరెక్టర్ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు ఒక మానభంగం కేసులో. కానీ తను మాత్రం సెలబ్రిటీగానే ఉంది. కొంతమంది ఎయిర్ హోస్టెస్ ఎయిర్ హోస్టెస్టులు, నాకు ఇది ఒకటి నోరు తిరగదు, I'm sorry for that. Telugu, Hindi, Tamil ఇన్ని మాట్లాడగలను, ఇంగ్లీషు, కానీ ఇది ఎయిర్ హోస్టెస్ట్ ఇది ఒక్కటి నాకు రాదు. కట్ చేస్తే జపాన్ ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కిన తర్వాత కొంతమంది ఎయిర్ హోస్టెస్టులు ఈవిడతో సెల్ఫీ దిగారు. అక్కడ కూడా మేడం గారు తెలిసిపోయిందంటే మామూలు విషయం కాదు. ఏ కుమారి అంటే అనుకుందాం, కుర్చీ తాత అనుకుందాం, ఆంధ్ర తెలంగాణ మహా అంటే భారతదేశం, సౌత్ ఇండియా మొత్తం. కానీ మరి మోనాలిసా అక్క మొత్తం ప్రపంచం అంతా, భూమి ఎంత ఉందో అంతా తెలిసిపోయింది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ సినిమా ఆగిపోయింది. స్టోరీ ఆఫ్ మణిపూర్ అనే సినిమా ఆగిపోయింది డ్యూ టు సమ్ రీజన్స్. ఇందా చెప్పాను కదా, ఆ డైరెక్టర్ గారు రేప్ కేసులో ఇరుక్కున్నాడు, సినిమా ఆపేశాడు. కానీ చిన్న చిన్న షోరూమ్స్ ఈ ఇట్లాంటివన్నీ కూడా ఓపెనింగ్కి వెళ్తుంది. ఒక్క ఓపెనింగ్కి యాభై వేలు బేరం, సూపర్ ఉంది, అంతా బాగానే ఉంది. వేరే డైరెక్టర్లు, వేరే ప్రొడ్యూసర్లు కూడా ఈమెకు ముందు మనం యాక్టింగ్ నేర్పించాలి అనే ఉద్దేశంతో యాక్టింగ్ నేర్పిస్తున్నారు. ఈ షూటింగ్లో భాగంగా అక్కడక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు జనం గుర్తుపట్టి మీద పడి ఫోటోలు అవి ఇవి అడుగుతూ ఉంటే వీటికి కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఎవరు మీద పడకుండా ఉంటారు అన్న ఉద్దేశంతో ఎవరైతే సినిమా ఆఫర్లు ఇస్తున్నారో ఆ ప్రొడ్యూసర్లే డబ్బులు ఇచ్చి బౌన్సర్లను కూడా మోనాలిసా గారికి పెడుతున్నారు. సో మొత్తానికి ఒక్కటి స్టోరీ ఆఫ్ మణిపూర్ అయితే పెండింగ్ ఉంది. ఇది కాకుండా ఇంకా రెండు సినిమాలు సైన్ చేయించుకున్నారు. మొత్తానికి ఇంకో మూడు నెలలు ఈవిడ గారు సినిమా షూటింగ్లోనే ఉంటారు. దాని తర్వాత సినిమా రిలీజ్ అవుతుంది. చూద్దాం ఎలా ఉంటుందో performance. Please subscribe my channel. Thank you.